ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
నల్గొండ డీసీసీ అధ్యక్షుడి ఎంపికపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. తన అసంతృప్తి వ్యక్తం చేస్తూ సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. డీసీసీ అధ్యక్షుడిగా ఎన్నికైన పున్నా కైలాష్ తనపై, తన కుటుంబంపై అసభ్య పదజాలంతో దూషించాడని లేఖలో పేర్కొన్నారు. డీసీసీ అధ్యక్షుడి పదవికి పున్నా కైలాష్ అర్హుడు కాదని స్పష్టం చేశారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కైలాష్ పై క్రమశిక్షణా చర్యలు తీసుకోవాలని సీఎంకి విజ్ఞప్తి చేశారు. తనను, తన కుటుంబాన్ని అసభ్య పదజాలంతో దూషించిన పున్నా కైలాష్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఎస్పీకి లేఖ రాశారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నల్గొండ డీసీసీ అధ్యక్షుడి ఎంపికపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అసంతృప్తి వ్యక్తం చేశారు. తన అసంతృప్తి వ్యక్తం చేస్తూ సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. డీసీసీ అధ్యక్షుడిగా ఎన్నికైన పున్నా కైలాష్ తనపై, తన కుటుంబంపై అసభ్య పదజాలంతో దూషించాడని లేఖలో పేర్కొన్నారు. డీసీసీ అధ్యక్షుడి పదవికి పున్నా కైలాష్ అర్హుడు కాదని స్పష్టం చేశారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. కైలాష్ పై క్రమశిక్షణ చర్యలు తీసుకోవాలని సీఎంకి విజ్ఞప్తి చేశారు. తనను, తన కుటుంబాన్ని అసభ్య పదజాలంతో దూషించిన పున్నా కైలాష్ పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఎస్పీకి లేఖ రాశారు మంత్రి.